Hi friends, welcome to my channel me Vantalakka curries. ఈరోజు మాత్రం నేను మా మనవరాల్ని తీసుకుని చికెన్ తీసుకొద్దామని మేము బయటికి వెళ్తున్నాము. చూడండి అమ్మనబ్రోలు ఎలా ఉంది.
छोड़ के भागी,
छोड़ के भागी बेटे दादी बोले कहीं छोड़ी बोले।
हमें छोड़ के जाती है क्या रे? हमें छोड़ के जाती है तू।
हाँ, कहीं छोड़ेगी थोड़ा शर्म भी नहीं। छोड़ के जाने कैसा पाऊँ? हम कहाँ झूल लेते?
हमें छोड़ के जाती है तू।
हाँ, हमें कहाँ झूल लेते?
हमें छोड़ के जाती है ये।
हमें कहाँ झूल लेते?
हमें छोड़ के जाती है।
हाँ, आ करना।
हमको छोड़ के जाती है।
हाँ, हमें झूल लेते फिरे, हमें झूल लेते फिरे। చూడండి అమ్మనబ్రోలు బస్ స్టాండింగ్ దగ్గర వచ్చి అక్కడ చికెన్ షాప్ ఉంది కదా, వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. ఒక పక్కన చూడండి మా తమ్ముడు కొట్టు, మా తమ్ముడు మాతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మా వదిన, నేను, మా మనవరాలు సెంటర్లో నిలబడాం, అమ్మనబ్రోలు సెంటర్. చూడండి ఈరయ్య చౌదరి అంటారు కదా అతని. చూడండి ఇక్కడ బస్ స్టాండింగ్ ఎలా ఉందో, అమ్మనబ్రోలు బస్ స్టాండింగ్ ఎలా ఉందో చూస్తుండండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చికెన్ తీసుకురావటానికి నేను మా పిల్లలు వెళ్తున్నాము. ఈరయ్య చౌదరి చూడండి ఎంత బాగున్నాడు మనిషి. ఇప్పుడు చూడండి చికెన్ కట్ చేస్తున్నారు. ఆ చికెన్ కూడా 1 కిలో చికెన్ తీసుకుంటున్నాను. అతను కూడా మన అమ్మనబ్రోలులో ఎలా చికెన్ ఉందో, ఎలా షాప్ ఉందో అని అది కూడా వీడియో తీశాను నేను. కొత్తగా కదా, ఆ అబ్బాయి కూడా నీట్గా మంచిగా ముక్కలు కట్ చేసి ఇచ్చేసాడు, తీసుకుంటున్నాను. అక్కడ మేము నిలబడాము, అతను కట్ చేసి ఇచ్చేదాకా కొట్టు ఎదురుగానే నిలబడి అటు ఇటు చూసుకుంటూ ఉన్నాము. మా వదిన, నేను, మా మనవరాలు, నా కూతురు, మేము నలుగురు వచ్చాము. 1 కిలో చికెన్ తీసుకుని ఆనిక మేము అక్కడ ఫ్రూట్స్, అక్కడ మళ్ళీ ఏమో కొబ్బరి బొండాలు అన్నీ తీసుకున్నాము. మేము కొబ్బరి బొండాలు, ఫ్రూట్స్ తీసుకున్నాము. అక్కడ వెళ్ళి కొబ్బరి బొండాలు వాటర్ అంట 130 రూపాయలు అంట ఒక బాటిల్. అసలు ఏం లేదు, కాయలు చిన్నగానే ఉన్నాయి. ఒక్క కాయ వచ్చి 50 రూపాయలు అంట. కొబ్బరి బొండాలు తీసుకున్నాము. ఎందుకంటే బాటిల్లో వద్దనుకున్నాను, 2 బొండాలు తీసుకెళ్తానులేయ్యా ఇవి అన్నాను. అతను బొండాలు కొట్టేసి ఇచ్చాడు. కొబ్బరి బొండాలు తీసుకున్నాక మళ్ళీ ఇంకా చూడండి ఇక్కడ వచ్చి మా పిల్ల ఏమో జ్యూస్ కావాలనింది, మా బుజ్జి పిల్ల. ఆ పిల్ల కోసం మేము జ్యూస్ కోసం నిలబడాము. ఇక్కడ ఏమో మా తమ్ముడు షాపే, మా పెద్దమ్మ కొడుకు షాపే. ఇక్కడ మాత్రం నేను మా పిల్లలు సుగంధ తీసుకున్నాం, సుగంధ తాగాము. చూడండి ఇక్కడ మాట్లాడేటప్పుడు కూడా ఆ పిల్ల ఏం గోలా చేస్తుందో, నాకు వీడియోలో మాట్లాడటానికి కూడా సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా పిల్ల అలా గోలా చేసిద్ది. ఇక్కడ వచ్చారనుకో మా అన్నయ్య వాళ్ళ ఇంటికాడ నేను మాట్లాడటానికి కూడా అవకాశం ఉండదు, పక్కనే తిరుగుతూ ఉంటుంది మా బుజ్జి పిల్ల. చూడండి అమ్మనబ్రోలు దేవాలయాలు ఎలా ఉన్నాయో అన్నీ మా అమ్మాయి క్లియర్గా చూపిస్తుంది చూడండి.
ఇది మెయిన్ సెంటర్ అమ్మనబ్రోలుది. అందరు ఇక్కడ చాలామంది హిందువులు ఉంటారు, గుడికి వస్తుంటారు.
बीच में क्या तो बात
బా చూడండి, మా బుజ్జి పిల్ల సుగంధ తాగుతూ కూడా వాళ్ళ తాతయ్యతో మాట్లాడుతూ మాతో మాట్లాడుతూ వస్తుంది. ఆ రోడ్ అంతా ఆగమాగం చేసిద్ది, గోలా గోలా చేసేది. రౌడీ పిల్ల పుట్టింది ఫ్రెండ్. చూడండి, రౌడీ పిల్లే. ఈ జ్యూసులన్నీ నేను ఏదో చోట తీసుకెళ్ళటానికి కూడా కొన్ని తీసుకొచ్చుకున్నాను. చూడండి, చికెన్ మాత్రం మంచిగా ఉడుకుతుంది కూర. చికెన్ అంతా ఉడికేదాకా ఏం వీడియో తీయలేదు నేను. ఇక్కడ చూడండి, ఆమ్లెట్ వేసారు. మా అన్నయ్య కోసం ఆమ్లెట్ వేసాము. ఒకవైపు చికెన్ ఉడుకుతుంది, ఒకవైపు ఏమో దమ్కా భాజీ ఉడుకుతుంది. ఆ రోజు ఏమో మా అబ్బాయి వచ్చి చేపలు తీసుకొచ్చాడు. చేపలు తీసుకొస్తే ఆ చేపలు మాత్రం కూర వండి మేము తినటానికి అది ఫ్రెండ్, మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళకి ఇవ్వాలని పాపం మా వదిన కష్టపడి చేపలని శుభ్రంగా కడిగేసింది. నేను అది అన్నీ తీసుకుని కూర కొంచెం ఫ్రై చేయాలని నేను చూసుకుంటున్నాను. వదిన చేపలని సూపర్గా కడిగి వాష్ చేసేసారు కదా, నేను తీసుకొచ్చుకున్నాను. ఆ చేపలు ఎన్ని ఉన్నాయో ముక్కలు చూడండి. దాంట్లో ఫ్రై చేయాలా ఇగురు కూర వండాలా నేను. చూడండి, కడాయి వచ్చి పొయ్యి మీద పెట్టేశాను. నూనె వేసాను తగినంత. నేను ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకున్నాను. మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మా అన్నయ్య చేపలు తిన్నాడు కదా, అందుకోసం మా అన్నయ్య కోసం కోడిగుడ్లు తీసుకొచ్చి మంచిగా ఫ్రై చేసాము. ఇప్పుడు చూడండి, లైట్గా టమాటాలు వేసి మేము టమాటా పప్పు చేస్తున్నాము. ఉల్లిపాయలు మాత్రం కొంచెం హై మీద పెట్టేశాను. ఇప్పుడు తగినంత చిన్నుల్లిపాయలు అల్లం పేస్ట్ వేసుకున్నాను. నేను వీడియోలో మాట్లాడేటప్పుడు కూడా మా మనవరాలు ఏం గోల చేస్తుంది ఫ్రెండ్స్, మాట్లాడటానికి ఇవ్వట్లేదు అసలు, నాకు ఇల్లంతా ఆగం చేసేస్తుంది. చూడండి, కోడిగుడ్లు కూడా ఎప్పుడు చేసేసాము. దాంట్లో మాత్రం కొబ్బరి కారం వేసాము, తగినంత పసుపు వేసుకుంటున్నాము. మసాలా దినుసులన్నీ వేసి మసాలా చేసి కొంచెం లైట్గా ఎండు కొబ్బరి వేసుకుని పచ్చిమిర్చి వేసుకుని అంతా నేను మిక్సీ పట్టాను కదా, మసాలా అంతా వేసుకుంటున్నాను.
ये मेंटल।
నేను వీడియోలో మాట్లాడేటప్పుడు అన్నీ పక్కనే మా మనవరాలు కూర్చుని అసలు మెంటల్ మెంటల్ అంటుంది మా అమ్మాయికి. ఎందుకంటే వీడియోలో అమ్మమ్మ మాట్లాడుతుంది గోల చేయబాకంటే ఆ మాట అంటుంది మా అమ్మాయికి. చూడండి, తగినంత కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్నాక మంచిగా ఫ్రై చేసుకోవాలి, నూనె పైకి తేలేదాకా.
చూడండి, దాంట్లో నేను గరం మసాలా, ధనియాల పౌడర్ అంతా వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, ఫ్రై చేసిన జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నాను. జీలకర్ర పొడి వచ్చి ఒక 2 స్పూన్లు దాకా వేసుకున్నాను చిన్న స్పూన్తో. ఇప్పుడు వచ్చి 2 గ్లాసులు నేను వాటర్ వేసుకుంటున్నాను. వీడియోలో మాట్లాడేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను కానీ, ఎందుకంటే పక్కనే మా అమ్మాయి కూర్చుని ఉంది, ఆగం ఆగం చేసిస్తుంది నాకు ఇక్కడ. ఇప్పుడు నేను చేప ముక్కలన్నీ వేసుకుంటున్నాను. చూడండి, గోలా చేయి బా ఏ బుడ్డు, గోలా చేయి బాక అంటే గోలా చేస్తుంది అమ్మాయి. ముక్కలన్నీ చక్ అగే ఏ అమ్ములు గచ్చు. చూడండి, చేప ముక్కలన్నీ వేసేసాను. చిన్నగా నేను గంటి తీసుకుని తిప్పేస్తున్నాను. వేసినాక ఇప్పుడు ఫ్రై కోసం తీసుకున్నాను ముక్కలు. ఆ ఫ్రైలో వచ్చి నేను కొబ్బరి మసాలా, అల్లం చిన్నులపాయల పేస్ట్, గే చూడండి, పసుపు, కారం వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఈ వీడియోలో పోట్లాడుతుంది కదా ఫ్రెండ్స్, ఆ అమ్మాయి మా మనవరాలు, మా అన్నయ్య మనవరాలు. అసలు ఏం గోలా చేసిద్దో, కొంతసేపు అయినా బయటికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు. అమ్మ నేను వీడియోలో చూడండి, వీడియోలో మాట్లాడాలన్నా కూడా అసలు మాట్లాడటానికి ఇవ్వట్లేదు. పక్కనే కూర్చొని నేను ఎటు వెళ్తే అటు వస్తుంది ఆ అమ్మాయి. చూడండి, కూర మాత్రం సూపర్గా మంచిగా ఉడుకుతుంది. ఒకవైపు టమాటా పప్పు తాలింపు వేసేసాము. చూడండి, కడాయి తవ మీద నూనె వేసుకుని మంచిగా మరిగినాక నేను చేప ముక్కలన్నీ వేసుకుంటున్నాను. చేప ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయినాయి. దాంట్లో కొబ్బరి పొడి కూడా వేసాను కదా, కొబ్బరి మసాలా కూడా కలిపాను కదా, మంచి కలర్ఫుల్గా బాగా వచ్చింది. ఎప్పుడు మాత్రం చాలా సూపర్గా వచ్చింది. ఈ 4 ముక్కలు కూడా మా వాళ్ళ చుట్టాల కోసం ఫ్రెండ్. నేను ఈరోజు వండిన కూర మాత్రం మన కోసం కాదు, ఆల్రెడీ వేసేసాను వాళ్ళ.